నీ సహవాసము స్వర్గము యేసయ్యా, నీ మాటలు నాకు ఆనంద సాగరము.
ప్రభుతో ప్రతిదినం WALK WITH GOD అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ యేసయ్య పరిశుద్ధ నామంలో మీ అందరికీ కూడా శుభములు తెలియపరచుకుంటున్నాను. అందరూ బాగున్నారండి? మీరందరూ కూడా దేవుని కృపలో దేవుని దయలో వర్ధిల్లాలని మీ కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రతిరోజు దేవునితో సహవాసం కలిగి ఉండండి. ఖచ్చితంగా అది మీకు దీవెనను ఆశీర్వాదాన్ని తీసుకొస్తుంది. ఈరోజు మనము దేవుని వాక్యాన్ని జాగ్రత్తగా ధ్యానిద్దాం. మత్తయి సువార్త 5వ అధ్యాయం 23, 24 వచనాలు. కావున నీవు బలిపీఠమునొద్ద అర్పణము నర్పించుచుండగా నీ మీద నీ సహోదరునికి విరోధమేమైనా కలదని అక్కడ నీకు జ్ఞాపకం వచ్చినేడల అక్కడ బలిపీఠం ఎదుటనే నీ అర్పణము విడిచిపెట్టి మొదట వెళ్ళి నీ సహోదరునితో సమాధాన పడుము, అటు తర్వాత వచ్చి నీ అర్పణను నర్పింపుము. దేవుని వాక్యము చూడండి ఏమని సెలవిస్తుందో. మన యేసుక్రీస్తు వారు అన్న మాట ఏమన్నాడంటే, నువ్వు ఇప్పుడు కానుకిద్దాము అని దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు నీకు అక్కడ నీ సహోదరుని మీద నీకు ఏదైనా విరోధము ఉందని నీకు అనిపిస్తే ముందు నువ్వు ఆ కానుక సమర్పించొద్దు అని అన్నాడు ప్రభు. నీకు అది గుర్తుకొస్తే గుర్తుకొచ్చిన వెంటనే కానుకను అక్కడే విడిచిపెట్టు. ముందు నీ సహోదరు దగ్గరికి వెళ్ళు, అతని దగ్గర నువ్వు సమాధానపడు. సమాధాన పడిన తర్వాతే వచ్చి కానుకను సమర్పించు అని అంటున్నాడు ప్రభు. ఇక్కడ ప్రభు వారి మాటల్లో ఉన్న ఆంతర్యాన్ని ఒకసారి గమనించండి. యేసుక్రీస్తు వారు అంటున్నారు, నువ్వు దేవుని సన్నిధికి వచ్చినప్పుడు కానుక సమర్పిస్తున్నప్పుడు అక్కడ నీవున్నప్పుడు దేవుడు నీకే గనక నీ సహోదరు మీద నీకేదైనా విభేదం కలిగిన విషయాలు నీకు గుర్తు చేస్తే, నీకు జ్ఞాపకం చేస్తే ముందు వెళ్ళి సమాధానపడు అని అంటున్నాడు. దేవుడు మనకు జ్ఞాపకం చేస్తాడు. మనము కొన్నిసార్లు దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు, చర్చికి వెళ్ళినప్పుడు, కూర్చున్నప్పుడు సేవకుల ద్వారా దేవుడు మాట్లాడుతుంటాడు. వారి ద్వారా దేవుడు హెచ్చరిస్తూ ఉంటాడు. నువ్వేం చేయాలో, నువ్వే విధంగా బ్రతకాలో, నువ్వే విధంగా జీవించాలో ముందు దేవుడు చెబుతూ ఉంటాడండి. అలా చెబుతున్నప్పుడు ఏ సహోదరుని మీదైనా నువ్వు కోప్పడ్డావేమో, మనస్పర్ధ లేకుండా గొడవపడి వచ్చావేమో, మనశ్శాంతి లేకుండా కూర్చున్నావేమో, నువ్వు అలా ఉన్నప్పుడు ప్రభు అంటున్నాడు, ముందు వెళ్ళి సమాధానపడు, తర్వాత నీ కానుకివ్వు అని అంటున్నాడు. అంటే గొడవపడి వచ్చి కూర్చొని కానుక సమర్పిస్తే దేవుడు ఆ కానుకను స్వీకరించాడంటే స్వీకరించను అంటున్నాడండి. ముందు నీ సహోదరునితో నువ్వు సమాధాన పడాలి. గొడవలు పడుతూ ఉండడము అది ఆత్మీయుల లక్షణం కాదండి. ఈరోజు ఇంట్లో భార్య భర్తలు గొడవ పడుతూ అదే మొహంతో మరి చర్చకు కూడా వస్తుంటారు, సమాధానం లేకుండా ఉంటుంటారు. కానీ చర్చకు వచ్చి కానుకలు ఇస్తుంటారు. దేవుడు అంగీకరిస్తాడని అనుకుంటున్నారా? సమాధాన పడాలని దేవుడు అంటున్నాడు. ఈరోజు మీ కుటుంబ పరిస్థితి కూడా అలాగే ఉందేమో. దేవుడు మీతోనే మాట్లాడుతున్నాడని మర్చిపోకండి. దేవుడు మీకే తెలియపరుస్తున్నాడు ఈ విషయాలన్నీ కూడా. ఎందుకనంటే మీ ఇంట్లో సమాధానం లేదు, మీ ఇంట్లో ఎప్పుడు గొడవలు జరుగుతుంటాయి. అమ్మ నాన్నకి, అక్క చెల్లెలకి, అన్న తమ్ములతో ఎవరితో ఒకరితో గొడవ పెట్టుకుంటూ ఇలా సమాధానం లేకుండా ఉన్నావా? వద్దండి, అది మంచిది కాదు.
సమాధానకరమైన జీవితం కలిగి ఉండాలని దేవుడు ఈరోజు మీకు తెలియపరుస్తున్నాడు. కాబట్టి ఎవరితోనైనా విరోధం ఉంటే వెంటనే సమాధాన పడండి, అదే మీకు మంచిది. సమాధానం లేకుండా నేను దేవుని కోసం ఇది చేస్తాను, నేను దేవుని కోసం అది చేస్తాను, ఎంతైనా ఖర్చు పెడతాను, ఏదైనా చేస్తాను అని మీరు ముందుకు వస్తే దేవుడు ఏమంటాడు తెలుసా? నాకు ముందు నీ కానుకొద్దు, నాకు ముందు కావాల్సింది నువ్వు వెళ్ళి నీ ఇంట్లో వారితో సమాధాన పడ్డం, నువ్వు గొడవ పడిన వారితో సమాధాన పడ్డం, నువ్వు ఎవరితో అయితే విరోధం పెట్టుకున్నావో వారితో సమాధాన పడ్డం. దేవునికి కావాల్సింది ఇదే. కాబట్టి సమాధానం కలిగి బ్రతకండి. సమాధానకర్త అయిన క్రీస్తు వైపు చూస్తూ ఆయన ఏ విధంగా అయితే ఈ లోకానికి సమాధానాన్ని తీసుకొచ్చాడో అదేవిధంగా మన చుట్టూ ఉన్న వారితో కూడా మనము సమాధానము కలిగి జీవించాలి. గొడవ పడే వారిగా దయచేసి ఉండకండి. కొంతమంది అదే పనిగా ఉంటారు. ఎవరు దొరుకుతారా, ఎవరితో గొడవ పెట్టుకున్నామా, ఎవరితో మరి గొడవ పెట్టుకొని తిట్టేద్దామా అనేద్దామా అన్నట్టుగా ఉంటారు. దయచేసి మీరు అలా ఉండకండి. గొడవ పడే లక్షణాలు మీలో ఉండకూడదు. సమాధానం లేకుండా ఉండే విధంగా మీ బ్రతుకులు ఉండకూడదు. అందరినీ సమాధానపరుస్తూ సమాధానకరమైన జీవితాన్ని జీవించాలి. కాబట్టి సమస్యలుంటే, గొడవలుంటే సమాధాన పడండి. ఒకవేళ తప్పు చేసుంటే వెళ్ళి క్షమాపణ అడగండి. ఖచ్చితంగా దేవుడు మిమ్మల్ని బట్టి ఆనందిస్తాడు. తర్వాత మీ కానుకను మీరు సమర్పించుకున్న ఆ కానుకను దేవుడు దీవిస్తాడు. కాబట్టి అట్టి జీవితాన్ని మీరు కలిగి ఉండాలని మనసారా ఆశిస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా కన్న తండ్రి, మహోన్నతుడా, మీ ఘనమైన శ్రేష్టమైన మహోన్నతమైన నామానికి వందనాలు దేవా. ఈ ప్రత్యేకమైన సమయంలో మీ పిల్లల కొరకు ప్రార్థిస్తున్నా, మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఇదిగో దేవా, మీ పిల్లలు తండ్రి మరి సమాధానం కలిగి బ్రతుకుటకు మీరు కృప చూపించండి. ఎవరితోనూ గొడవలు పెట్టుకోకుండా, ఎవరితోనూ విరోధం పెట్టుకోకుండా సమాధానకరమైన జీవితాన్ని కలిగి జీవించుటకు మీరు కృప చూపించండి. మీరు కోరినట్టుగా మీ పిల్లలు బ్రతుకుతూ మిమ్మల్ని మహిమపరిచే వారిగా మీ పిల్లలు ఉంటకు మీరు ఆశీర్వదించండి. ఎటువంటి పరిస్థితుల్లో అయినా సరే వారి సమాధానాన్ని విడిచిపెట్టక తండ్రి దీర్ఘశాంతాన్ని, దీన మనసును వారు కలిగి ఉండి ఆ ప్రకారంగా నడుచుకొని బ్రతుకుటకు మీరు కృప చూపించండి. అన్ని విషయంలో మీ కృప, మీ సహాయము మీరు అనుగ్రహిస్తూ, మీ తోడు మీ కృపను దయచేస్తూ మీ పిల్లల్ని మీరే ముందుండి నడిపించాలని యేసయ్య పరిశుద్ధ నామం పేరిట వేడి కొంచెం ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. మంచిదండి. ప్రభు చిత్తం అయితే మరలా కలుసుకుందాం. అంతవరకు సెలవు. Thank you so much. God bless you all.